విష్ణుకుండినులు. ఈ వంశ శాసనాలన్నీ రాజవంశపు పేరుతో విష్ణుకుండి అని వ్యవహరించాయి. పల్లవులు, వాకాటకులు, కదంబరాజుల మాదిరే ఈ వంశీకులు ఐదు తామ్రపత్ర శాసనాల్లోనూ ప్రతి చక్రవర్తి వ్యక్తిగత పేరుకు ముందు విష్ణుకుండీనాం మహారాజశ్రీ అనే పదబంధం ఉంది. విష్ణుకుండి విశేషణం కేవలం వంశనామం మాత్రమే, అది తెగ పేరు కాదు. శాలంకాయన, బృహత్పాలాయన, ఆనంద పేర్లు మాదిరి విష్ణుకుండి అనేది గోత్రనామం కూడా కాదు. ఏ ప్రవరకాండలోనూ విష్ణుకుండి గోత్రనామంగా కనిపించదు. విష్ణుగా సాంకేతికంగా పిలువబడే హోమగుండం నుంచి వారు ఉద్భవించారని, ఆ కారణంగానే విష్ణుకుండి విశేషణంతో వ్యవహారంలోకి వచ్చారు అని ఒక వాదన ఉంది. వీటికి ఆధారం లేదా రుజువులు లేవు. పైగా హోమగుండాల నుంచి, తల నుంచి, కాళ్ల నుంచి, తొడల నుంచి, అరిచేతుల నుంచి, చెట్ల నుంచి, పుట్ల నుంచి మనుషులు పుట్టరు. విష్ణుకుండిగా పిలిచే హోమగుండం నుంచి తాము ఉద్భవించినట్లుగా విష్ణుకుండినులు ఎన్నడూ చెప్పుకోలేదు. పల్లవ, గుప్త, వాకాటక, కదంబ మాదిరే విష్ణుకుండి పదం కూడా నిస్సందేహంగా వంశనామమే. ఆ పదానికి వారి పుట్టుకనో కులాన్నో సూచించే అర్థం లేదు. గుంటూరు జిల్లాలోని ప్రాచీన పట్టణమైన వినుకొండకు సంస్కృతీకరించిన రూపమే విష్ణుకుండి. ప్రాకృత రూపమైన విన్హుకుండి లేదా వెన్హుకుండ యొక్క సంస్కృత రూపమే విష్ణుకుండిలా కనిపిస్తుంది. తమ స్వస్థలం లేదా గ్రామాన్ని తమ ఇంటి పేరుగా స్వీకరించే సాంప్రదాయం ఆంధ్రుల్లో ఉంది. తమ మొదటి ఆవాసం లేదా పాలించిన ప్రాంతం పేరును వంశనామంగా విష్ణుకుండినులు స్వీకరించి ఉంటారు. గ్రామం పేరు, జిల్లా పేరుతో రాజవంశీయులు కొనసాగిన సందర్భాలు ఉన్నాయి. వెలనాడుకు చెందిన దుర్జయులను వెలనాటులని, కొండపడమటి సీమకు చెందిన దుర్జయులను కొండపడమటులని వ్యవహరించేవారు. విజయనగర సామ్రాజ్య పాలకులు ఆరవీడు వంశీకులు కడప జిల్లాలోని ఆరుపాడు గ్రామం పేరును వంశనామం చేసుకున్నారు. కనుక విష్ణుకుండి నగరం లేదా విష్ణుకుండిన పురంతో ఉన్న సుదీర్ఘ అనుబంధం కారణంగా కాలక్రమంలో పాలక వంశీయులు విష్ణుకుండి పేరును తమ వంశనామంగా పొంది ఉండే అవకాశం ఉంది. సంస్కృత రూపమైన విష్ణుకుండి రూపం తామ్రపత్ర శాసనాలు, శిలాశాసనాలపై చెక్కి ఉన్నందున ఏ విధమైన మార్పుకు లోను కాకుండా యథాతథంగా కొనసాగింది. కాగా ప్రాకృత రూపమైన విన్హుకుండి లేదా వెన్హుకుండ మారుతూ వచ్చి వినుకొండగా స్థిరమైంది.
విష్ణుకుండి పదానికి భిన్నమైన అర్థం ఉందని ఆధారాలు లభించే వరకు విష్ణుకుండి నగరం లేదా విష్ణుకుండినపురం లేదా ఆధునిక వినుకొండ విష్ణుకుండిన రాజవంశీకుల స్వస్థలమని భావించవచ్చు. నగరం పేరునే వారు వంశనామంగా స్వీకరించారు. విష్ణుకుండినపురం వారి తొలి రాజధాని అయి ఉండే అవకాశాలున్నాయి. ప్రాచీన ప్రదేశమైన వినుకొండలో సక్రమంగా అన్వేషణలు సాగలేదు. పురావస్తు అన్వేషణ, తవ్వకాలు జరిపితే ఈ ప్రదేశంలో అమూల్యమైన ఆధారాలు, సమాచారం లభించవచ్చు. ఇది అత్యంత కీలక ప్రాధాన్యం గల ప్రదేశం. మధ్యయుగాల్లోనూ, విజయనగర రాజుల కాలంలోనూ రాజప్రతినిధి లేదా గవర్నర్ ప్రధాన కేంద్రంగా ఈ ప్రాంతం విరాజిల్లింది.